అందరికీ నమస్కారం. భారతీయ సనాతన ధర్మం గురించి, ప్రాచీన దేవాలయాల గురించి ఎంతో పరిశోధన చేసి ఈ యూట్యూబ్ ఛానల్ని మీకు అందిస్తున్నాం. Subscribe చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
ఓం నమ శివాయ. Sanatana Devalayala Rajamargam YouTube ఛానల్ కి స్వాగతం. ఈ రోజు మరొక అద్భుతమైన దేవాలయంతో మీ ముందుకు వచ్చాను. Vikarabad జిల్లా అనంతగిరిపల్లెలో ఉన్న శ్రీ బుగ్గ రామలింగేశ్వర స్వామి దేవాలయంలో ఉన్నాము. ఈ దేవాలయాన్ని ఎలా చేరుకోవాలి, ఈ దేవాలయం యొక్క ప్రాముఖ్యత ఏంటో తెలుసుకుందాము. ప్రకృతి సోయగాల నడుమ ఎంతో అద్భుతమైన శివాలయం. ఎన్నో వేల నాటి ఈ శివయ్యని మనం దర్శించుకుందాం. ఈ దేవాలయానికి బుగ్గ రామలింగేశ్వర స్వామి అని పేరు ఎందుకు వచ్చింది, ఈ దేవాలయ చరిత్ర ఏంటో తెలుసుకుందాం.
పచ్చని ప్రకృతి ఒడిలో వెలసిన దేవాలయం. త్రేతాయుగంలో రావణ సంహారం అనంతరం ప్రతిష్ఠించిన శివలింగం. సాక్షాత్తు శ్రీరామచంద్రుడే ప్రతిష్ఠించిన లింగంగా రామలింగేశ్వరుడిగా పూజలందుకునే ప్రసిద్ధి చెందిన దేవాలయం. ఈ శివలింగానికి అభిషేకం చేయడానికి స్వయంగా పాతాళం నుంచి పైకొచ్చిన గంగ, భూమిలో నుండి బుగ్గ రూపంలో బయటికొచ్చిన గంగతో బుగ్గ రామలింగేశ్వరుడిగా చరిత్రకెక్కిన దేవాలయం. పాపనాశక తీర్థంగా పూజలు అందుకుంటున్న ఆ పవిత్ర ప్రదేశమే Vikarabad జిల్లాలోని శ్రీ బుగ్గ రామలింగేశ్వర స్వామి దేవాలయం.
శ్రీ బుగ్గ రామలింగేశ్వర స్వామి దేవాలయంలో శివగంగా పుష్కరిణిలో ఉన్నాము. ఈ పుష్కరిణి యొక్క విశేషాలు తెలుసుకుందాం.
ఈ కోనేరును దర్శించుకున్న ప్రతి ఒక్క భక్తుడికి ఈ దేవాలయంలో చూడని అనుభవం ఎదురవుతుంది. ఈ కోనేరులో గంగ నంది నోటిలో నుండి బయటికి వస్తుంది. స్వచ్ఛమైన గంగ మూడు వందల అరవై ఐదు రోజులు అలా నంది నోట్లో నుండి వస్తూనే ఉంటుంది. ఈ నంది నోట్లో నుండి వచ్చిన గంగను తాగితే మనలో ఉన్న రోగాలన్నీ మటుమాయమైపోతాయని భక్తుల నమ్మకం. దేవాలయంలో ఉన్న శివలింగం కింద నుంచి ఉద్భవిస్తుందని, ఆ కింద భూమి లోపల నుండి వస్తుందా, ఇంతకాలంగా కొన్ని వందల సంవత్సరాలుగా ఈ గంగ వస్తూనే ఉంది. ఈ నీళ్లకున్న ప్రత్యేకత ఏమిటి అంటే ఇక్కడ స్నానం చేస్తే సర్వరోగ నివారణ అవుతుందట. ఈ నీరు భూమిపై చల్లితే మంచి పంటలు పండుతాయట. ఇక చరిత్రలోకి వెళితే త్రేతాయుగంలో శ్రీరామచంద్రమూర్తి రావణ సంహారం తర్వాత బ్రహ్మహత్య దోష పరిహారార్థం భారతదేశంలో అనేక చోట్ల శివలింగాలను ప్రతిష్ఠించాడు.
అందులో భాగంగానే వికారాబాద్కు ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ దట్టమైన అనంతగిరి అరణ్యంలో శివలింగాన్ని ప్రతిష్ఠించాడు. శివలింగాన్నైతే ప్రతిష్ఠించాడు, కానీ పూజ చేయటానికి చుట్టుపక్కల ఎక్కడా నీటి జాడ కనిపించలేదట. దానితో శ్రీరామచంద్రమూర్తి బాణంతో భూమిలోనికి కొట్టగానే గంగమ్మ ఉబికి వచ్చిందట. ఆ గంగాజలంతో శివలింగాన్ని అభిషేకించి శివానుగ్రహం పొందాడట. భూమి నుండి గంగ బుగ్గ రూపంలో ఆవిర్భవించడం వల్ల బుగ్గ అని, శ్రీరాముడు స్థాపించడం వల్ల రామలింగేశ్వరుడు అని ఆనాటి నుండి భక్తులు బుగ్గ రామలింగేశ్వర స్వామి అని ఈ దేవాలయాన్ని పిలుచుకుంటారట. ఇక్కడ గాలి, నీరులోనూ ఔషధ గుణాలు ఉన్నాయట. ఇలా వచ్చిన గంగమ్మ శివలింగం అడుగు భాగం నుండి నిరంతరం ప్రవహిస్తూనే ఉందట.
ఓం సజ్జో జాతత్ప్రపశ్యామి సజ్జో జాతమే నమో నమః. వామదేవాయ నమో శ్రేష్ఠ నమో శ్రేష్ఠ నమో బుద్ధాయ నమో కాలాయ నమో కాల్వికటలాయ నమో నమః. తఘోరకే భ్యానం దఘోరకే భ్యానం ఘోర ఘోరధరేభ్యః సర్వేభ్యానం సర్వసర్వేభ్యానం నమస్తే అస్తో రుద్రరూపేభ్యః. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రిపురాంతకాలాయ కాలాతృద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహ దేవాయ నమః. ఓం తదేవ లగ్నం చిహ్నం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ గౌరీపదే క్రియోగం స్మరామి. లవస్తేష జస్తేష కుస్తేష పరబ్రహ్మం దేశాద్వర్ష్యామో హృదయ పరమేశ్వర సంభూర నివారణం సిద్ధార్థే ద్రాణేశ్వరగ్రహ సంపోక్ష గంగే జమునే చ గోదావరి సరస్వతే నర్మదే సింధు కావేరి జలసిం సన్నిధిం కురు. హారతి ఓం హిరణ్యం శ్రీమంజునాథాయ దివ్యమంగళం ఆనందకర్పూరం నిరాజయామి నిరాజనం శుద్ధాచమనీయం సమర్పయామి. నమస్కరోమి. శ్రీ బుగ్గరామలింగేశ్వర భగవాన్ కీ జై. నమస్కారం చేసుకుని.
శంభో శంకర.
ఒకటి ఫుల్ కూడా.
ఓం నమః శివాయ, శివాయ నమః. ఓం నమః శివాయ.
గలగలపారే గంగమ్మ, పచ్చని ప్రకృతి, చారిత్రక విశిష్టత, ఔషధ వృక్షాలతో కూడిన వనం. ఇది బుగ్గ రామలింగేశ్వర స్వామి దేవాలయం చుట్టూ కనిపించే వాతావరణం. ఇక్కడికి రాగానే మొదట మనసు ప్రశాంతమవుతుంది. ఈ దేవాలయానికి ఓ పక్క సూర్య దేవాలయం కూడా ఉంది. బుగ్గ రామలింగేశ్వర స్వామి దేవాలయానికి ఎదురుగా సూర్య దేవాలయం కూడా మనకు దర్శనమిస్తుంది. నల్లరాతితో చేసిన సూర్యుని నిలువెత్తు విగ్రహం ఇక్కడ మనకు దర్శనమిస్తుంది. ఈ విగ్రహం మనకు అందంగా అద్భుతంగా కనిపిస్తుంది.
సూర్యనారాయణ నమః. ఇక్కడ నా పేరు shiva. ఇక్కడ మాది వికారాబాద్. ఇక్కడ బుగ్గరామలింగేశ్వరం దేవస్థానంలో ఉన్న సూర్యనారాయణ భగవాన్ దేవస్థానంలో ఉన్నాం మనం ఇప్పుడు.
ఓం నమ శివాయ. ఓం సూర్యదేవాయ నమః. నా పేరు నాగరాణి అండి. ఇక్కడ పద్మ హనుమయ్య గారని శివాలయంలో పూజారిగా చేసేవాళ్ళు. ఆయన కోడల్ని నేను, చిన్న కోడల్ని. అయితే తను ఏంటంటే ఇక్కడ పూజారిగా ఉండేవాడు. ఒక ముప్పై నుంచి ముప్పై సంవత్సరాలు ముప్పై ముప్పై సంవత్సరాలు పూజారిగా చేశారు. చేసిన తర్వాత తనకి ఏమనిపించిందో ఏమో మరి ఎవరు చెప్పారో మాకు కూడా సరిగ్గా చెప్పలేదు. చెప్పకుండా నాకు వచ్చిన డబ్బులతో నేను సూర్యదేవాలయం కట్టియాలనుకున్నాను, కట్టిస్తున్నాను, మరి మీరు కూడా సహకరించండి అని ఆయన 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 స్నేహితులకు, తోటి వారికి, కుటుంబ సభ్యులకి అందరితో చర్చించి సూర్యదేవాలయం నిర్మాణానికి కృషి చేసినాడు తన వంతుగా చేసి. ఈ దేవాలయం దాదాపుగా ఇరవై సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు అవుతుంది దాదాపు. ఇరవై ఈసారి ఇరవై ఒక సంవత్సరం వార్షికోత్సవం. ఇక్కడ ఉన్న శివాలయము స్థల పురాణం ప్రకారము అసలు రావణ సంహార కాలంలో రావణ శ్రీరాముల వారు తనకు పూజ చేసుకోవడానికి ఆ శివలింగంని పూజ చేసుకోవడానికి నీళ్లు లేవు. నీళ్ళు లేని టైంలో ఒక బాణం విసిరాడట. విసిరితే అప్పుడు నీళ్లు బుడగలాగా వస్తా ఉంటే నీళ్ళని బుగ్గ అని ఇక్కడ బుగ్గ రామలింగేశ్వర స్వామి అని పిలుస్తారు. ఇక్కడ వాళ్ళందరూ చాలా వరకు ఇంటి దేవుడుగా అట్లా భావిస్తూ ఉంటారు. అయితే మా మామయ్య గారికి ఆ విధంగా వస్తా వస్తా ఉంటే అదొక చరిత్ర ఉంది. అంత చెప్పాలంటే కూడా టైం చాలా పడుతుంది. ఎందుకు ఇక్కడ అంకితమై ఆయన ఇల్లు ఏం పట్టించుకోకుండా ఇక్కడ ఒక ముప్పై సంవత్సరాలుగా పూజారిగా చేశారు. అక్కడ ఉంది తన ఫోటో. అయితే ఆయన ఈ గుడి కట్టియాలనే ఉద్దేశంతో కట్టించిండు. చనిపోయి కూడా ఒక fifteen years, eleven twelve fifteen years అయిందా, ఫిఫ్టీన్ ఇయర్స్ అయింది మామయ్య గారు చనిపోయి కూడా. ఇక ఆ నుంచి మేము ఇంత కొంత మాకు సాధ్యమైనంత వరకు ఆ రథసప్తమి అట్లా చేస్తూ వస్తూ ఉన్నాము. ఇక్కడ నీళ్లు చాలా పవిత్రమైనవి. ఇక్కడ కోనేటిలో ఉండే నీళ్లు ఔషధ మూలికలతో వచ్చే నీళ్లు. అవి అసలు ఎంత పవిత్రంగా ఉంటాయంటే మన అనారోగ్యంతో ఉన్న వాళ్ళము ట్వంటీ వన్ డేస్ కానీ ఫార్టీ వన్ డేస్ కానీ కనీసం అక్కడ వచ్చి స్నానం చేసుకొని వచ్చినా కూడా ఆరోగ్యాలు నయమైతాయి, మంచిగా ఉంటది, అనారోగ్యాలు పోయి ఆరోగ్యంగా ఉంటారని ఇక్కడ వాళ్ళ నమ్మకం.
ప్రతి ఏడాది రథసప్తమి నాడు ఇక్కడ సూర్యనారాయణ దేవాలయంలో ప్రత్యేక పూజలు మరియు హోమం ఇలా వివిధ రకాలైన పూజలు జరు నిర్వహిస్తాం. మీరు భక్తులందరూ తప్పక వచ్చి దర్శనం చేసుకోవాలి. రథసప్తమి నాడు సూర్యుని ఎంతో ప్రీతిమ ప్రీతికరమైన రోజు.
చూశారుగా ఎంత అద్భుతమైన దేవాలయమో. కుదిరితే మీరందరూ ఒకసారి వచ్చి దర్శనం చేసుకుంటారని కోరుకుంటున్నాను. మరొక అద్భుతమైన దేవాలయంతో మీ ముందుకొస్తాను. సర్వే జన సుఖినో భవంతు.